హాయ్ అండి, అందరికీ నమస్తే. మరి ఈరోజు అయితే జల్లి అయితే చేసుకోబోతున్నానండి. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. రండి మరి ఎలా చేసుకోవాలనో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని అందులోకి 1 కప్ చక్కెర అయితే వేసుకోవాలండి. అదే కప్పుతోటి ఇంకొక కప్పు నీళ్ళు వేసుకోవాలి. అందులోకి వేసుకున్నాక బాగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే కింద అడుగు అంటుకోకుండా కలిపేస్తూ ఉండాలి. పాకం వచ్చేంత వరకు అలా కలిపేస్తూ ఉండాలండి. స్టవ్ని కొంచెం స్లిమ్లో హైలో పెట్టేసుకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, పాకం అయితే వచ్చేసింది ఆల్రెడీ. ఇప్పుడు 3 చెంచా కార్న్ఫ్లవర్ అయితే తీసుకున్నాను. అందులోకి కొన్ని నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని పాకంని ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, పాకం అయితే వచ్చేసింది. ఇలా ఉండాలి పాకం అయితే. ఇప్పుడు ఈ కడాయి తీసేసుకొని ఇంకొక కడాయి అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ కడాయిలకి కార్న్ఫ్లవర్ అయితే కలిపేసి పెట్టేసుకున్నాం కదా, అదైతే ఇందులోకి వేసుకుందాం. స్టవ్ని స్లిమ్లో పెట్టేసుకుని వేసుకుందాం ముందుగా. ఇంకొన్ని నీళ్ళు వేసుకొని వేసేసుకుందాము. కలిపేస్తూ ఉండాలంటే కార్న్ఫ్లవర్ గిట్టంగా ఒకటి దగ్గర గడ్డ కాకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు కొంచెం స్టవ్ని హైలో పెట్టేసుకొని కలిపేసుకుందాము. చూసారా, చిక్కగా పడుతుంది. కొంచెం గట్టి పడ్డాక పాకంని అయితే వేసుకోవాలి. ఈ కడాయిలోకించి పాకం వేసేసుకోవాలి. స్టవ్ స్లిమ్లో ఉంచేసుకొని రెండు బాగా కలిపేసుకోవాలి.
చూసారా, మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలండి. ఇలా రెండు దగ్గర పడేదాకా కలిపేస్తూ ఉండాలి. అయిపోయిందండి. ఇంకొంచెం లైట్గా వస్తే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసేసుకుందాం ఇప్పుడు. అంటే ఇక్కడ నేను కొంచెం కార్న్ ఫ్లవర్ కొంచెం ఎక్కువ చిక్కగా పడకుండా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే పాకం వేసేది ఉండే. అక్కడ పిల్లలు సతాయించేటగలకి అక్కడ చూసేటగలకి ఇక్కడ చిక్కగా పడిపోయింది ఎక్కువ. చూసారా, ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. గిన్నె అయినా సరే ప్లేట్ అయినా సరే తీసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు అది మనం ఒక 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టి నేను తీసేసుకున్నాను. ఒక స్పూన్తోని తీసేసుకోవాలి. తీసేసుకొని చాకుతోటి అయితే ఏ సైజ్ కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలండి. చూసారా, జల్లి అయితే ఎంత బాగా వచ్చేసిందో. ఇలా పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టేసేయండి, బయటికించి తీసుకురాకుండా. అంత కెమికల్ అయితే వస్తుంది బయట అయితే. ఇప్పుడు ఇందులోకి మిల్క్ పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు కలిపేసుకుందాం ఒక్కసారి. అంతేనండి, జల్లి అయితే రెడీ అయిపోయింది.